ఇక మిత్రులందరికీ మనము ఒక లక్ష మంది ప్రజల ఆదరాభిమానాలను చూరగొన్నాం. ఒక లక్ష మంది నమ్మకాన్ని, విశ్వాసాన్ని కూడగట్టుకున్నాం. ఈ లక్ష మంది విశ్వాసాన్ని, నమ్మకాన్ని కూడగొట్టుకునే ప్రయాణంలో నాకు ఎదురైన ఆ కష్టాలను, సమస్యలను ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ముందుగా U News అనే ఒక టైటిల్ని ఇద్దరం వ్యక్తులం ఆలోచించినాం. ఆ వ్యక్తి ప్రస్తుతం నాతో లేకు లేదు కావచ్చు కానీ లేరు కావచ్చు కానీ ఆ వ్యక్తి నాతో, ఆ వ్యక్తి నేను ఇద్దరం ఆలోచించి ఈ టైటిల్ పెట్టినాం. ఆ వ్యక్తులు ఎక్కడున్నా వాళ్ళు సంతోషంగా ఉండాలి, తప్పకుండా వాళ్ళు ఆనందంగా ఉండాలి, అదొకటి. ఇక ఈ ఛానల్ పెట్టినాక యాక్చువల్లీ ఇది తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బహుజన ప్రజల కోసం పెట్టిన ఛానల్ ఇది. మన తీన్మార్ మల్లన్న పాదయాత్రలో ఉన్న సందర్భంలోనే పెట్టడం జరిగింది ఇది. అయితే ఇది పెట్టినాక ఆయనతో మనకు విభేదాలు ఏర్పడినాక బయటకు వచ్చినాక నాకు శాంసంగ్ అనే ఒక సెల్ ఉండే. ఆ సెల్ ఆధారంగా దగ్గర దగ్గర ఇరవై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్లను తీసుకొచ్చుకున్నా. ఈ క్రమంలో గీతక్క అని మా కొలీగ్ మహాన్యూస్లో, వాళ్ళ హస్బెండ్ రంగారెడ్డి డిస్టిక్కి డిఎస్పిగా ఉండే. నేను పొలిటికల్ వైపు వచ్చినా వాళ్ళు ఇంకా అటు సినిమా ఫీల్డ్లోనే ఉన్నారు. ఆ క్రమంలో నేను మల్లన్నతోటి విభేదించి వచ్చిన క్రమంలో వాళ్ళు నాకు ఒకసారి ఫోన్ చేసి, మనం ఒక ఆఫీస్ పెడదాం, నీ ఫేస్ తోటి ముందుకెళ్దాం, నీ ఛానల్ తోటి ముందుకెళ్దాం అని చెప్పిన క్రమంలో ఆ రోజు గీతక్క తన సొంత డబ్బులతోటి మాదాపూర్లో ఒక ఆఫీస్ ఏర్పాటు చేసింది. అయితే వాళ్ళది పూర్తిగా సినిమా మైండ్ సెట్. మనం పూర్తిగా అప్పటికే సినిమాలతోటి డియాక్టివేట్ అయ్యి పూర్తిగా పొలిటికల్ వైపు వచ్చినాం. కాబట్టి అక్కడ ఒక రెండు మూడు నెలల తర్వాత ఓ గందరగోళమైన వాతావరణం ఏర్పడ్డది. ఈ సినిమాకు పనిచేద్దామా, పొలి పాలిటిక్స్కి పనిచేద్దామా అనే గందరగోళం ఏర్పడితే నేను పాలిటిక్స్కే పనిచేస్తా అని చెప్పి అక్కడి నుండి బయటికి రావడం జరిగింది. నా కోసం ఒక మూడు నెలలు తన ఆఫీసుని ఉచితంగా ఇచ్చిన గీతక్కకు ఎప్పటికీ మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞ కృతజ్ఞతని, thank you అక్క. ఇక అక్కడి నుండి బయటకు వచ్చినాక మళ్ళీ అమీర్పేటలో భద్రా అనే ఒక స్నేహితుడు ఉంటాడు. ఆ భద్రా అనే స్నేహితుడు వినోద్ రెడ్డి అనే ఒక తమ్ముడితో తమ్ముడి ఆఫీసులో ఒక నెల పాటు మనకు ఆఫీస్ నడుపుకునే ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ నెల రోజుల తర్వాత ఇంకొక సోమాజిగూడలో ఒక మిత్రుడు షాకీర్, అక్కడికి పోయినాక నాకు తెలిసింది మనుషుల విషయం. నిజానికి అప్పటికి కొంత నాకు పేరు వచ్చినాక, కొంతమంది సాయం చేసినాక అక్కడికి పోయినా కరెంటు ఉంటే వైఫై బంద్ చేస్తారు, వైఫై వేస్తే కరెంటు బంద్ చేస్తారు. ఒక సంవత్సరం నరపాటు నేను అనుభవించిన నరకం ఇక నేను బయటికి చెప్పలే ఎప్పుడు. కానీ ఆయన మంచి మిత్రుడే. కాకపోతే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఆడించిన గేమ్లో ఇక చాలా బాధ కలిగించింది నాకు. ఈ క్రమంలో నాకు అతిపెద్ద సాయం చేసిన వ్యక్తి ప్రకాష్ అన్న. వి సిక్స్లో సబ్ ఎడిటర్గా పనిచేసిన ప్రకాష్ అన్న నాకు ఒక కెమెరా, ఒక సిస్టమ్, ఈ ఈ స్క్రీన్ ఇవన్నీ కొనిచ్చి, ఇవి ప్రస్తుతం నా దగ్గర ఉన్నాయి. నీ గొంతు గురించి చాలామంది మాట్లాడుకుంటున్నారు, నీ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుంటున్నారు, నువ్వు ముందుకు వెళ్ళు, నాకున్న కాడికి నేను సాయం చేసిన, ఇంకా ఏమైనా నా వల్ల అయితే నీకు సాయం చేస్తా అని ప్రకాష్ అన్న అనొద్దు కానీ అన్న దివ్యాంగుడు, దివ్యాంగుడు అయినప్పటికీ పెద్ద మనసుతోటి ఇచ్చిండు. తిరిగి అన్న ఏదైతే సాయం చేసిండో ఆ సాయం చేసిన దాన్ని తిరిగి నేను అన్నకు ఇవ్వడం కూడా జరిగింది. నిజంగా నన్ను నిలబెట్టిన గీతక్క కావచ్చు, లేకపోతే ప్రకాష్ అన్న కావచ్చు, నా ప్రయాణంలో నాతోటి నిలబడ్డ ఇప్పుడు తమ్ముళ్ళు, నా ఉద్యోగస్తులు వీళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కష్టంలో పాలుంటుంది. ఎందుకంటే ఫేస్ నాది కావచ్చు, సబ్జెక్ట్ నేనే చెప్తున్నా కావచ్చు, కానీ ఈ సబ్జెక్టు బయటికి పోవాలంటే టెక్నికల్గా ఎంతమంది పని చేయవలసి ఉంటుందో అది ఇక్కడ నిలబడ్డ వాళ్ళకు తెలుసు. కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఈ కష్టాన్ని చెప్పుకోవాలనే ఆలోచనతోటి మీకు చెప్పిన. ఎందుకంటే ఇది ఒక మైలురాయి, ఒక చిన్న మైలురాయి. లక్ష మంది అనేది చాలా పెద్దది కావచ్చు, కానీ యూట్యూబ్ ఛానల్లో ఇది ఒక చిన్న మైలురాయి. ఈ చిన్న మైలురాయిని నేను దా అందుకోవడానికి నేను ఎప్పుడు ఒక సంవత్సరం పాటు న్యూస్ ఛానల్ నడపలేకపోయినా. ఎందుకంటే ఆయుధాలు లేవు, ఎక్విప్మెంట్ లేదు, ఉద్యోగస్తులు లేరు, Chiluka Praveen మాత్రం ఉన్నాడు. ఒక్కనే పోరాడుతున్నా, ఒక్కనే పోరాడుతున్నా, ఒక్కనే పోరాడుతున్నా. ఆ క్రమంలో కొంత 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 ఈ మధ్య ఈ మధ్య ఈ రెండు నెలలుగా వరుసగా మనము లైవ్లు ఇవ్వడం జరుగుతుంది. నిన్నగాక మొన్న కూడా ఒక వారం రోజుల పాటు మనం <clears throat> live ఆపేసినాం. అది కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, కొన్ని ఇతర కారణాల వల్ల ఆ వారం రోజులు మనం లైవ్లోకి రాలేకపోయినాం. కానీ ఈ లక్ష మంది విశ్వాసాన్ని మనం చూరగొన్న ఈ ప్రయాణంలో మాత్రం నేను ఓ యుద్ధమే చేయవలసి వచ్చింది. రెండుసార్లు దాడికి గురైనా, రెండుసార్లు నన్ను హత్య చేయాలని చూసిండ్రు.
ఆగిపోతారని అనుకున్నారు చాలామంది. తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు, రఘు లాంటి వాళ్ళు కూర్చొని మాట్లాడుకున్నారట. ఇక వాడి మీద రెండుసార్లు హత్య ప్రయత్నం జరిగింది కాబట్టి వాడు ఆగిపోతాడేమో అనుకున్నారట. కానీ రెండుసార్లు కాదు, ఇంకో రెండు వందల సార్లు జరిగినా కూడా కొస ఊపిరి ఉంటే కూడా కొస ఊపిరితోటి వచ్చి ఏం చెప్పాలో అది చెప్తా. కాబట్టి మీ ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలని నేను మళ్ళొకసారి చెప్తున్నా. తెలంగాణ ప్రాంతం అనేది మా సిద్ధాంతం, బహుజనుల అధికారం అనేది మా లక్ష్యం. స్పష్టంగా చెప్తున్నా, తెలంగాణ సిద్ధాంతం అనేది మేము ఎంచుకున్నాం, బహుజనులకు రాజ్యాధికారం అందించాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాం. తెలుగు రాష్ట్రాలలో మైనార్టీలుగా ఉన్న క్రైస్తవులు కావచ్చు, అసమానతను అనుభవిస్తున్నగా దళిత బీసీ ఎస్టీలు కావచ్చు, వాళ్ళందరికీ కోసం కూడా గొంతెత్తి బలంగా మాట్లాడతాం. ఎందుకంటే పరిస్థితులు పరిణామాలన్నీ రోజు రోజుకు మారిపోతున్న సందర్భంలో అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు వేరు, తెలంగాణ ప్రజలు వేరు అని మనము గడిగట్టుకొని కూర్చుంటే మన పీకలు కోసుకపోయి ఆ మార్కెట్లో గొర్రెతలలు అమ్మినట్టు అమ్ముతారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళిత క్రైస్తవులు కావచ్చు, బీసీ క్రైస్తవులు కావచ్చు, ఎస్సీ క్రైస్తవులు కావచ్చు, ఎస్టీ క్రైస్తవులు కావచ్చు, లేకపోతే ఓసీ క్రైస్తవులు కావచ్చు, ఇక్కడ ఉన్న పీడితులు అనబడే బీసీ ఎస్సీ ఎస్టీలు కావచ్చు, మనమంతా సమానమే. అధికారంలో ఉన్నోడు మాత్రమే మనకు ప్రత్యర్థి. మనం అధికారం ఎక్కేదాకా ఈ ప్రత్యర్థులతోటి పోరాడవలసిందే, అది గుర్తుపెట్టుకోండి. ఇక.